Audio Jungle.
నిర్మించాలని ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం పట్టుదలతో ముందుకు పోతుంది? ఈ పట్టుదలకు గల కారణం ఏంది? రాష్ట్ర ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద లేదా అని నేను అడుగుతున్నా. ప్రశ్నించాల్సిన బాధ్యత మీ భుజాల మీద లేదా అని పాత్రికేయ మిత్రులను అడుగుతున్నా. దయచేసి ఇది తెలంగాణను మిట్ట మధ్యాహ్నం నిలువు దోపిడీ చేయడమే. వేల కోట్ల రూపాయల దోపిడీ KCR కుటుంబం పాల్పడుతుంటే, ఆస్తుల విలువలను పెంచుకుంటుంటే మన బాధ్యతలను మనం నెరవేరుస్తామని చెప్పి మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా, ఎందుకంటే పర్యావరణ అనుమతుల కోసం నివేదికలు ఇచ్చి ఫలక్నామా నుంచి శంషాబాద్కు మెట్రో రైలు, ఉమ్దానగర్ నుంచి 1.3 కిలోమీటర్ల ఎంఎంటీఎస్ రైలు నిర్మిస్తున్నాం అని చెప్పి నివేదికలు ఇచ్చిన జిఎంఆర్ ఇప్పుడు వాటిని నిర్మించకుండా నిర్వహించకుండా ఇవాళ రాయదుర్గం నుంచి శంషాబాద్కు తీసుకొచ్చి భారం పెడుతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వ రంగ ఆధీనంలో ఉండే విచారణ సంస్థలకు ఫిర్యాదు చేస్తాము. ఇందులో విడిచిపెట్టేది లేదు. మొదట ప్రజా కోర్టులో ప్రభుత్వం యొక్క తప్పిదాలను లేవనెత్తుతున్నాం, తర్వాత నిరసన కార్యక్రమాలు చేపడతాం, ఆ తర్వాత న్యాయస్థానాల తలుపు తడతాము. ఇన్ని వేల కోట్ల రూపాయలను దోపిడీ ఒక కుటుంబం దోసుకుంటుంటే చూసుకుంటూ ఊరుకోవడానికి ఎవరము సిద్ధంగా లేము. రేపు గత మెట్రో లైన్లను 3 సంవత్సరాలు నిర్మించకుండా పక్కన పెట్టి ఆ తర్వాత అదే సుల్తాన్ బజారు, అదే అసెంబ్లీ ముందల నుంచి అదే లైన్లలో నిర్మించడానికి అనుమతిచ్చి ప్రధానమంత్రిని తెచ్చి ప్రారంభించిన KCR కుటుంబం యొక్క అవినీతికి సంబంధించిన వివరాలతో కూడుకున్న ఎల్ఎన్టీ సంస్థ 1200 కోట్ల రూపాయల ఆస్తులను 210 కోట్ల రూపాయలకు ఏ రకంగా KCR కుటుంబం దోపిడీ చేసిందో రేపు ఆ వివరాలన్నీ కూడా విడుదల చేస్తా. ఇవాళ మెట్రో రైలు KCR గారికి ఏ రకంగా కల్ప తరువైందో, వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని తెచ్చిపెడుతుందో ప్రజల ముందు దోషిగా KCR ను నిలబెడతా. మిత్రులు రాసినా రాయకపోయినా, చూపించినా చూపించకపోయినా పూర్తి స్థాయిలో ఆధారాలతో కూడుకున్న వివరాలు రేపు మీకు విడుదల చేస్తా. ఈ రోజుకు మెట్రో నిర్మాణం వెనకాలన్న భాగోతాన్ని చూడండి. congress party నిర్మించిన మెట్రో రైలును పూర్తి చేయడానికి ఎలాంటి సంస్థను బెదిరించి లొంగ తీసుకొని 1200 కోట్ల రూపాయల ఆస్తులను 210 కోట్లకు రూములో నిర్బంధించినట్టుగా రాయించుకున్న ఆస్తుల వివరాలను, వీళ్ళ బినామీ సంస్థల్ని, వాటి వివరాలను రేపు సాయంత్రం 4 గంటలకు పాత్రికేయ మిత్రులకు వివరాలతో కూడుకున్న ఆస్తులు, ఆస్తుల విలువలు, సంస్థల గురించి మీ ముందుకు తీసుకొస్తా. తెలంగాణ సమాజం కూడా వీటన్నిటిని కూడా గమనించాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటున్నా. Thank you.
అలాగో ఇవాళ మళ్ళీ టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది. Question and answer session last వచ్చింది.
లైవ్ వచ్చిందా?
Last only question and answer session వచ్చింది. బయట కూర్చొని అదే చూస్తున్నాం.
అంటే కనెక్టివిటీ ప్రాబ్లం ఉంటుందా అన్న?
అప్పుడే
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.